Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఇంకొక నోటిఫికేషన్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అండ్ హవల్దార్కు సంబంధించి 2024లో కండక్ట్ చేయబోయే ఎగ్జామినేషన్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఏదైతే మనకు మే 7వ తారీఖు అంటే మే 7వ తారీఖు ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ మనకు అఫీషియల్గా పబ్లిష్ కాబోతుంది అనమాట. దీనికి సంబంధించి వేకెన్సీ డీటెయిల్స్కు సంబంధించి ఒక నోటీస్ అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ తరపు నుంచి రిలీజ్ కావడం జరిగింది. సో ఈ వేకెన్సీ ఈ నోటిఫికేషన్ వివరాలు ఏంటంటే మనకు వచ్చేసి అన్ని డిపార్ట్మెంట్స్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్కే కాదండి, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి వేకెన్సీస్ అక్కడ ఫిల్ చేస్తుంటారు అనమాట. సో ఈ నోటీస్లో వచ్చేసి మనకు ఆ వేకెన్సీస్ పర్టికులర్ డిపార్ట్మెంట్లో ఏమేమి ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ మనకు అక్కడ ఖాళీగా ఉన్నాయి, దేర్ఫోర్ మనకు వచ్చేసి వేకెన్సీస్ ఫిల్ చేసేదానికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనం ఇచ్చి నోటిఫికేషన్ ఇవ్వచ్చు. మీరు డిపార్ట్మెంట్స్ అన్నమాట, డిపార్ట్మెంట్స్ ఈ పర్టికులర్ ఫార్మాట్లో ఏదైతే ఇచ్చామో ఇక్కడ పర్టికులర్ ఫార్మాట్లో మీరు వేకెన్సీస్ అనేది ఫిల్ చేశారంటే మేము MTS 2024 recruitment rally recruitment అనేది కండక్ట్ చేస్తాము, నోటిఫికేషన్ అనేది మేము ఇస్తాము అని పర్టికులర్ ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉంటాయో, ఎక్కడైతే ఎస్ఎస్సి మనకు రిక్రూట్ చేసి మన ఎంప్లాయీస్ని పంపిస్తుందో ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్స్కి ఇక్కడ నోటీస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది అఫీషియల్గానే మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అండి ఈ విషయానికి సంబంధించి sscsr.gov.inలో. సో ఈ యొక్క నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది అంటే ఖచ్చితంగా మనకు మే 7వ తారీఖు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, రైట్. ఎలక్షన్కి సంబంధించి ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే ఆల్రెడీ ఇది మనకు షెడ్యూల్లోనే ఉంది కాబట్టి ఇచ్చే అవకాశం ఉంది. సో ఈ యొక్క MTS notification కూడా మనకు 10th క్లాస్కి సంబంధించి క్వాలిఫికేషనే ఉంటుందండి. మనమందరం గమనించాలి, ఎవరైతే SSC GD కావచ్చు, RPF కావచ్చు, రైట్, ఇవందరూ ఎవరైతే వీటన్నిటికీ ప్రిపేర్ అవుతున్నారో ఈ ఎగ్జామ్ కూడా సేమ్ సిలబస్సే ఉంటుందండి. ఎగ్జామినేషన్ యొక్క లెవెల్ SSC GDకి సంబంధించిన లెవెలే ఉంటుంది, అంతకంటే మరీ డెప్త్ ఏం పోరు, రైట్. ఎందుకంటే just same payment category, same యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించింది కాబట్టి MTS నోటిఫికేషన్కు ఎగ్జామినేషన్ అనేది మరీ అంత టఫ్గా ఉండదండి. సో మీరందరూ గమనించాలి, ఎగ్జామినేషన్ ఎవరైతే SSC prepare అవుతున్నారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క MTS కూడా ప్రిపేర్ అవ్వాలని అయితే ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఖచ్చితంగా మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ టైం సమ్ అరౌండ్ 1200 మనకు వేకెన్సీస్ అయితే రావడం జరిగిందండి ఈ MTS. ఒక 300 అయితే హవాల్దార్కు రావడం జరిగిందనమాట. బట్ ఈసారి మోస్ట్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట, ఎక్కువ వేకెన్సీస్, ఇంతకంటే ఇంకా ఎక్కువ వేకెన్సీస్ మనకు చూసేదానికి అవకాశం ఉంటుంది, రైట్. సో ఎక్కడ మీ ప్రిపరేషన్ అనేది పాజ్ చేయకుండా కంటిన్యూస్గా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మనం అప్లై చేసుకొని ఏదో ఒక దాంట్లో జాబ్ కొట్టేదానికి అవకాశం ఉంటుంది. Sainika Jobs Adda యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనిక యాప్ అనేది మీకు ఎస్ఎస్సికి కావచ్చు, లేకపోతే RPF కావచ్చు, వీటన్నింటికి the best courses అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక MTS course కూడా అతి త్వరలోనే మీకు లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో that ప్రాపర్గా కంటిన్యూస్గా కన్ఫ్యూజన్ లేకుండా ప్రిపేర్ అయ్యేదానికి the best app అని మనం చెప్పుకోవచ్చు సైనిక యాప్. డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ లేట్ చేయొద్దు. Thank you, thank you very much. జై హింద్.